శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు కీర్తిశేషులు శ్రీ బెహెరా వెంకట సుబ్బారావు గారు రచించిన లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 15/7/1979 యోజన మాసపత్రికలో ప్రచురించబడింది. మరి కథలోకి వెళదామా? రాజమండ్రి రైల్వే ప్లాట్ఫామ్ ప్రయాణికులతో కోలాహలంగా ఉంది. హౌరా వెళ్లే మెయిలు వచ్చే వేళ అయింది. ఓ మామగారు బండెడు సామాన్తో నలుగురు మానవులు ఇద్దరు మనవరాళ్లతో హడావుడిగా వచ్చింది. ఒరే రవి, సామాన్లన్నీ వచ్చాయిరా, లెక్క చూడు హెచ్చరించింది. వచ్చాయి మామ, సామాన్లు 16, మనం ఏడుగురం, మొత్తం 23 సరిపోయాయి. బావుందిరా భడవా నీ వేళాకోళం, సామానంతా దగ్గర పెట్టు, మెయిల్ వచ్చిందంటే తొక్కి పడేస్తారు. మామోయ్ మెయిల్ వచ్చేసింది కేక వేసింది పెద్ద మనవరాలు. మెయిల్ ప్లాట్ఫామ్ మీదకి రావటంతో హడావుడి ఎక్కువైంది. అందరూ మీదకి ఎగబడ్డారు. దిగేవారిని దిగకుండా, ఎక్కేవారికి ఆతృత, చోటు దొరుకుతుందో లేదో అని. ఈ క్రమంలో మామగారు మనవల్ని మనవరాళ్ళని ఒక కంపార్ట్మెంట్ గుమ్మం దగ్గరికి లాక్కుంది. ప్రయాణికులు ఒకరినొకరు తోసుకుంటున్నారు. కుమ్ములాట ప్రారంభమైంది. మామగారు పిల్లలు కంపార్ట్మెంట్లోకి పడ్డారు. కొంచెం చోటీ నాయనా, ఆడదాన్ని, వయసు మళ్ళిందాన్ని, అయ్యో అలా తోసేస్తావయ్యా, ఆడవాళ్ళు కనపడ్డంలా, ముందు పిల్లలున్నారు, నలిగిపోతారు. ఒరే సూరిబాబు, లక్ష్మి చేయి వదలకు. రవి, నీవు సామాన్ దగ్గరుండు, జాగ్రత్త, మా అమ్మగారి కేకలు. ఏమిటమ్మా గోల, తొందరగా పదండి, లేకపోతే తప్పుకోండి. మీరు వెళ్ళరు, మమ్మల్ని వెళ్ళనీయరు, ఇక చోటు కాదు కదా, నిలబడ్డానికి జాగా కూడా దొరకదు వాపోయాడు మామగారి వెనక ఉన్న ప్రయాణికుడు. ఏమిటి బాబు కంగారు, మేం మాత్రం ఎక్కడానికి రాలేదు. ఒరే అంజీ, కిటికీలో నుంచి సామాన్లు అందించు, అలా కిటికీ దగ్గరికి వస్తా. నా మీద ఇలా పడిపోతుంటే మాకెలాగమ్మా, నా కాలు తొక్కేస్తున్నారు గోల పెట్టాడు కిటికీ దగ్గర సీటులో హాయిగా ఉంటుందనుకుని కూర్చున్న ఆసామి. బాబాబు ఒక్క నిమిషం, ఒరే అంజీ, సామాన్లు 16 జాగ్రత్తగా లెక్కబెట్టి అందించు. ఆ సాంచి అమాందస్తా ఒక్కొక్కటి అందించు, గూటం జాగ్రత్త, కాలి మీద పడుతుంది. ఒరే సూరిబాబు, నీవలా తాతగారి దగ్గర నిలబడు. విజయలక్ష్మి ఎక్కిందా? ఈ దిక్కుమాలిన మెయిలు ఎంతోసేపు ఆగదు. ఏం నాయనా మోచేత్తో పొడి చేస్తున్నావు, మనుషుడు కనబడ్డంలా? మామగారి హడావుణ్ణి అంతా వేడుకగా చూడ్డం మొదలుపెట్టారు. ఈ సంచి ఒక్కసారి పట్టుకో బాబూ పురమాయించింది బల్ల మీదెక్కి కూర్చున్న అబ్బాయికి. విధి లేక అందుకున్నాడు అతను. ఈ అమాందస్తా కూడా అందుకుని పక్కన పెట్టు బాబు అందించింది. గూటం జారి కింద పడిపోయింది. చచ్చాను బాబోయ్, కాలు పచ్చడైపోయింది గొల్లుమన్నాడు ఓ ప్రయాణికుడు.
మామగారు బాధపడ్డానికి తీరిక లేదు. సామాను అందుకోవటంలో బిజీ అయిపోయింది కాబట్టి ఆమె గొడవ ఆమెదే. ఒరే అంజీ, ఆ రెండు పెట్టెలు గబగబా అందీరా బాబు, ఈ పెట్టెలు అందుకో. మరో బల్ల మీద కూర్చున్న ఆసామికి పురమాయించింది. అందుకోవటము లేదా మొదట్లోనే నిష్ఠూరం పట్టమా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు అతను. మామగారి చేతులు వణుకుతున్నాయి బరువు మోయలేక. అది గమనించిన కింద సీట్లో ఉన్న ప్రయాణికుడు భయపడ్డాడు, పెట్టె ఎక్కడ తన మీద పడుతుందోనని. అందుకోవయ్యా బాబు, నా దశలే బట్టతల, తల పగులుతుంది తొందర చేశాడు. వాడు తప్పనిసరి అందుకున్నాడు. మామగారు బెడ్డింగ్ పెట్టడానికి జాగా లేక నలువైపులా చూసింది. ఓ ఆసామి దగ్గర తోసింది. అతని వైపు చూసింది నిస్సహాయంగా. అదెక్కడ పెడతారండి, ఒళ్ళో అబ్బాయిని కూర్చోబెట్టారు, కాళ్ల కింద 4 సామాన్లు పెట్టారు, కాళ్ళు తీసి నెత్తి మీద పెట్టుకోవాలి చెర్రుమన్నాడు ఆ ప్రయాణికుడు. మరో ఆసామి దయతలిచి అందుకోవటంతో అమ్మయ్యా అనుకుని ఊపిరి తీసింది. బాబాబు, ఆ పెట్టి మీద నిలబడకు, అసలే రేకు పెట్టి, అందులో గాజు సీసాలు ఉన్నాయి, డబ్బకాయి నిమ్మకాయి మా కోడలు తినాలనుందని రాస్తే పట్టుకెళ్తున్నా. ఒరే రామ్జీ, నీవు కూడా ఇట్రా, అందరూ ఒకచోటే నిలబడండి. మామగారు మంచి కాలక్షేపమే అనుకున్నారు అంతా. మీరే ఊరు పెడతారు అడిగిందామె ఒకరిని. మీరే ఊరు పెడతారు తిరిగి ప్రశ్నించారు అతను పేపర్ చేతిలోకి తీసుకుంటూ. అంత కోపం అయితే ఎలా బాబు, ముసలిముండని మీరు దిగితే కూర్చుందామని అడిగానంతే. మీరే ఊరు పెడతారో చెబితే సీటు మీకు దొరుకుతుందో లేదో చెప్తా, బహుశా నా సీటు మీకు దొరికే అవకాశం ఉండదు అన్నాడు కటువుగా. ఏం బాబు, కొసాకి వెళ్తావా? మేం మాత్రం ఖరగ్పూర్లో దిగిపోతాం. అయితే నేను అక్కడే దిగుతా. అయితే మరీ సంతోషం, మాకు సాయంగా ఉంటావు. ఇంతలో ఓ సాయిబు వచ్చాడు ల్యాబొరేటరీ నుంచి. బుగ్గమీసాలు, ఆజానుబాహుడు. అరే, నాది సీట్లో ఈ చోక్రా బైఠాయించాడు, ఉఠో ఉఠో మనవణ్ణి లేవదీయబోయాడు. అతని ఆకారంలాగానే ఉన్నాయి అతని మాటలు కూడా. అయ్యో అయ్యో, అలా రెక్కలు పట్టుకుని లాగుతావయ్యా, అసలే లేత చెయ్యి. నానాజీ లే బాబు, ఆ సాయిబు గారిది కాబోలు సీటు లేవదీసింది మనవణ్ణి. అది మర్యాద, ఇప్పుడు నాకీ ఒళ్ళో కూర్చో పర్వానయ్యి అంటూ తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు కుర్రాణ్ణి. సాయిబుగారు మంచివారే, కోపిష్టనుకున్నా సంతృప్తిగా కాంప్లిమెంటు పారేసింది. మామగారు ఎక్కడికి పోతార్ మాటల్లోకి దించారు సాయిబుగారు. కాశీ వెళ్తున్నాం బాబు. అరే, నాతో ఖరగ్పూర్ వెళ్తున్నామన్నారు అందుకున్నాడు ఇందాకటి ఆసామి. రామా, ఖరగ్పూర్లో దిగి ఆ తర్వాత కాశీ వెళ్తున్నాం. వీళ్ళ నాన్నకి అంటే మా అబ్బాయి ఖరగ్పూర్లో రైల్వే పని సంజాయిషి ఇచ్చుకుంది.
మరి రాజమండ్రిలో ఏం చేస్తున్నారు? అక్కడెక్కారు? మరో ప్రయాణికుడు ప్రశ్నించాడు కుతూహలంగా. మాది రాజమండ్రియే బాబు. ఈ పిల్లలు నా దగ్గర చదువుకుంటున్నారు. వాళ్ళ ఊరిలో చదువులు బాగుండవట, అక్కడంతా ఏదో భాషట. అయితే మా అమ్మగారు, మీకెంతమంది పిల్లలు, ఎంతమంది మనవలు మనవరాళ్ళు? మరొకడు అడిగారు. విన వేడుకగా ఉంది అందరికీ. మా అమ్మగారు ఏదో చెప్పబోతుండగా సాయిబు గారు పూనకం పూనిన వాళ్ళ లేచాడు చటాన్న. అరే, మాది సూట్ కేసు మీద ఇంత బరువు పెట్టినారు? ఆ సామాను కూడా మాదే సాయిబు గారు, కొంచెం ఖాళీ అయ్యాక సర్దుతా, కోపగించకండి బ్రతిమాలింది. మనవలు ఎంతమందో చెప్పారు కారు? మరలా అడిగాడు ఆ ప్రయాణికుడు. అదే బాబు చెప్దామనుకుంటున్నా, ఇంతలో ఈ సాయిబు గారి కూడా వచ్చింది. మా ఆరో అబ్బాయికి పెళ్ళయి 3 ఏళ్లైనా ఇంకా కడుపు పండలేదు. ఈ పిల్లలంతా మా పెద్దాడి పిల్లలైన ఆయన వాడి ఇల్లు ఎప్పుడూ పెళ్లివారిల్లులా ఉంటుంది. కాయలు బరువుతో వంగిన అంటు మామిడి చెట్టులా ఉంటుంది. ఇంతలో టికెట్ ఎగ్జామినర్ రావడంతో మామగారు చెప్పబోతూ ఆగిపోయారు. ఎవరిదండి ఈ సామానంతా? ఇలా ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఎలా? వస్తూనే విసుక్కున్నాడు. మామగారు మిమ్మల్నే అడుగుతున్నారు టీటీ గారు, నవ్వును ఆపుకుంటూ తెలియజేశాడు ఒకడు. ఏం బాబు టికెట్లా? మాది పాసు బాబు, మా అబ్బాయి ఖరగ్పూర్లో రైల్వేలో చేస్తున్నాడు, చూపిస్తా, పెట్టిలో ఉండిపోయింది. ఈ సామాన్ ఎవరిది? మీదేనా? మరే బాబు, ఎంత సామానుంది? కాశీ ప్రయాణానికి ఇదో లెక్కా బాబు. అందరికీ ఇబ్బందిగా ఉంటుందని మా పెద్ద మనవడు దెబ్బలాడితే సగం సామాను తగ్గించేశా. పడుకునేందుకు 3 బెడ్డింగులు, 2 పెట్టెలు, చిన్న చిన్న సంచులు, అవి ఓ లెక్కేనా బాబు? సరి సరి, మీలాగే అందరూ తెస్తే ఈ బండి సామాన్లకే చాలదు. జాగ్రత్తగా దారికి అడ్డం లేకుండా సర్దుకోండి, ఆ తర్వాత లెక్కకి తక్కువ వస్తాయి హెచ్చరించి తప్పుకున్నాడు. ముసలావిడితో ఏమిట్లే అనుకొని. మీ పెద్దబ్బాయికి ఎంతమంది పిల్లలు చెప్పారు గారు మామగారు? మరలా అందుకున్నాడు ఆ ప్రయాణికుడు. మామగారు చెప్పటం మొదలుపెట్టింది. అందరూ ఆసక్తితో వింటున్నారు. ఎంతోమందైనా అంతెందుకు, నాకు 8 మరుదులు, 6 ఆడబడుచులును, తోబుట్టువులు 13 మంది. బాప్రే పైకి అనేశారు సాయిబు గారు. నాకు 6 మగపిల్లలు, 4 ఆడపిల్లలు. ఒక్కొక్కరికి 5గురికి తక్కువ పిల్లలు లేరు. ఆఖరి పిల్లవాడికి పెళ్లి కాలేదు. ఐదో వాడికి పెళ్ళయ్యి 3 సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. పెళ్లి రోజు వచ్చేసరికి బారసాల పెళ్లి కొడుకు అవుతాడని అనుకున్నా అందరిలాగా వాపోయింది. అదృష్టవంతుడు అనేశాడు ఒక ప్రయాణికుడు గట్టిగా. మరి మనవలు మనవరాళ్ళు ఎంతమందో చెప్పారు కాదు? కిందటి నెలలో పుట్టిన ఇద్దరితోనూ 24 మంది మనవలు, 13 మంది మనవరాళ్ళు బాబు. పెద్దాడికి ఇంకా ఖరగ్పూర్లో 2 పిల్లలున్నారు. చిన్నవాళ్ళు కాశీకి వెళ్ళడానికి పాస్ తీశాను, రమ్మని ఉత్తరం రాస్తే బయలుదేరా.
మామగారు, ఇంత సామాన్ ఎందుకండి? ఎంత ఇబ్బందిగా ఉందో చూశారా? లెక్క చూసుకుంటూ కాచుకోవటానికి మీకు ఇబ్బంది, తోటి ప్రయాణికులం మాకు ఇబ్బంది. నీవు అలాగే అంటావేమిటి నాయనా? రైలే కదా బరువును మోసేది లాగేదీను. అవుననుకోండి, మేము కూడా మీలాగే అనుకొని సామాన్లు తెస్తే మీకు నిలబడ్డానికి కూడా చోటు దొరికేది కాదు. ఠీక్ హై సాబ్, సచ్ బోలా, హడ్డా చూడండి. లేచి నిలబడి గోడవైపు చూపించారు సాయిబు గారు. ఎక్కడ బాబు, ఏమైంది? కంగారు పడింది మామగారు. ఆ గోడకి కొట్టిన బోర్డుని చూడమంటున్నాడు ఆయన, ఇంగ్లీష్లో రాసుంది చెప్పాడొకడు. అవును మా అమ్మ, ఇంగ్లీషులో రాసుంది, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని చెప్పాడు 10వ క్లాస్ చదువుతున్న మామగారి మనవడు రవి. నాకు ఇంగ్లీషు వచ్చి అడవదు బాబు. అదే మామగారు, సామాన్లు తక్కువగా ఉంటే సదుపాయం ఎక్కువగా ఉంటుందని దాని అర్థం, Telugu లో వివరించాడు ఒకడు. వెంటనే సాయిబు గారు అందుకున్నారు. భాయి సాబ్, నాకీ ఒకటి తోస్తోంది, పిల్లులు ఎక్కువ సుఖం తక్కువ. సాయిబు గారి మాటలకు అందరూ గొల్లున నవ్వారు. పిల్లులు కారండి సాయిబు గారు, పిల్లలు పిల్లలు సరిదిద్దాడు ఒకడు. పిల్లులు ఎక్కువ సుఖం తక్కువ అనకూడదండి, పిల్లలు తక్కువ సుఖం ఎక్కువ సవరించాడు మరో ప్రయాణికుడు. అందరూ మరోసారి నవ్వటంలో మామగారు ఉడుక్కుంది. బాగుంది, పేపర్లలో చూస్తున్నాం, సినిమాల్లో వింటున్నాం, ఇదే గోల. ఇప్పుడు రైళ్లలోనూ కూడానా? కాలం మారిపోయింది. నీవు చెప్పింది సమంజసంగానే ఉంది.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.